kanigiri వైసీపీలో ముసలం మొదలైంది. సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ని వైసీపీ అధిష్టానం పక్కన పెట్టి ఆయన స్థానంలో kanigiri ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ పేరును ప్రకటించింది. ఇక ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్కి వ్యతిరేక వర్గాన్ని కూడా కట్టిన దద్దాల నారాయణని ఇన్ఛార్జిగా ప్రకటించడాన్ని బుర్రా వర్గం జీర్ణించుకోలేకపోతుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్కి మద్దతుగా పామూరులో వైసీపీ నాయకులు, కార్యకర్తలు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో బుర్రా మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో kanigiriలో బుర్రా మధుసూదన్ని తొలగించడాన్ని నిరసిస్తూ పామూరు ఎంపీపీ లక్ష్మి, మండల పార్టీ అధ్యక్షుడు హుస్సేన్ రెడ్డి తమ పదవులకు రాజీనామాలు కూడా చేశారు. అయితే మరోవైపు kanigiri మున్సిపాలిటీలో కొంతమంది కౌన్సిలర్లు కూడా బుర్రా మధుసూదన్కి మద్దతుగా రాజీనామాలు చేస్తామని ప్రకటించారు. దీంతో పాటు మిగిలిన మండలాల్లో కూడా ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ వర్గీయులు ప్రత్యేక సమావేశాలు నిర్వహించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. kanigiriలో ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ వర్సెస్ నూతన ఇన్ఛార్జ్ దద్దాల నారాయణగా వైసీపీ క్యాడర్ మారింది.
ఏది ఆదేశిస్తే అదే విధంగా మేము అందరం కూడా పనిచేసుకుంటూ వస్తున్నాము. 2014లో ఎలక్షన్ చేశాము. స్వల్ప మెజార్టీతో బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఓడిపోయారు. అలాగే 2019లో ఆయన అత్యధిక మెజార్టీతో 42,000 మెజార్టీతో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకున్నాము. kanigiri మున్సిపాలిటీలో 20 వార్డులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దానికి మూల కారణం మన ఎమ్మెల్యే గారి కృషి, ఆయన చేసిన ఎంతో శ్రమ. ఎందుకంటే 2014లో ఆయన ఓడిపోయినప్పటికి కూడా ఆయన
ప్రతి కౌన్సిలర్లము ఒక కోఆప్షన్ మెంబరు రాజీనామా చేయడానికి వైస్
వైస్ చైర్మన్
వైస్ చైర్మన్ ఒకరు, కౌన్సిలర్లు అందరం కూడా 9 మంది ఇక్కడ ఉన్నాము. ప్రస్తుతానికి మేము అందరం కూడా బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి మద్దతుగా మేము రాజీనామా చేయాలనుకుంటున్నాం.
మద్దతుగా రాజీనామా చేస్తున్నాం.
నిర్ణయానికి వచ్చారు. చేస్తున్నారు.
చేస్తాం.
చేస్తాం.